నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట మండలం మాదన్నపేట గ్రామంలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న వరి పంటను ఎంసీపీఐ you అఖిల భారత రైతు సమైక్య నాయకులు కొత్తకొండ రాజమౌళి, కేశెట్టి సదానందం, అనుమాల రమేష్ సందర్శించిన అనంతరం వారు మాట్లాడుతూ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పత్తి, మొక్కజొన్న, వరి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని అన్నారు. వేలాది రూపాయలు వెచ్చించి తెచ్చిన మిర్చి నారు వర్షాలకు పూర్తిగా దెబ్బతిన్నదని వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు పంటలను సందర్శించి పంట నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు టీసర్ సదానందం, మాదన్నపేట ఏఐకేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుల్ని. నర్సంపేట డివిజన్లో ఉన్న పంటలను సందర్శించి చూడడం జరిగింది. అండ్ ఏ పంట అని కాదు, అన్ని పంటలు కూడా నిలమట్టమయ్యాయి. అన్ని పంటలకు వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపాలని, అట్లాగే వేలాది రూపాయలు పెట్టి తెచ్చిన నిర్పణారులు మాత్రం ఒక్కటి లేకుండా మొత్తం నీలమట్టం అయిపోయినాయి. దీన్ని రైతాంగాన్ని ఆదుకోవాలని, ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.